శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ sravana pournami శుభాకాంక్షలు. sravana pournami అని వినగానే చాలామందికి గుర్తొచ్చే రెండు విషయాలు jandhyala పౌర్ణమి, అలాగే rakhi panduga. jandhyala పౌర్ణమి అంటే ఉపనయన సంస్కారం ఎవరికైతే అయిందో వారు నూతన యజ్ఞోపవీతాన్ని ధరించడం, అలాగే వేదాధ్యయనం చేసేవారు ఉపాకర్మ అనే కార్యక్రమాన్ని చేసుకుంటారు. rakhi panduga అంటే అక్కా చెల్లెళ్ళు తమ సోదరులకు, అలాగే వారు తమ అక్కా చెల్లెళ్ళకు పరస్పరం ఒకరికొకరు రక్షగా తోడుగా జీవితాంతం ఉంటామని తెలియజెప్పడం కోసం rakhi కట్టడమే rakhi పండుగగా మనందరం కూడా ఆచారంగా జరుపుకుంటూ ఉన్నాము. అలాగే sravana మాసము అమ్మవారికి చాలా ప్రీతికరమైన మాసము. అలాగే pournami తిథి కూడా అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి. కాబట్టి ఈ sravana pournami నాడు అమ్మవారికి ఎవరైతే విశేషంగా అర్చన చేసుకుంటారో అమ్మవారి అనుగ్రహం వారిపైన పరిపూర్ణంగా ఉంటుంది. అందరికీ మరొక్కసారి sravana pournami శుభాకాంక్షలు.